హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని బాగి మనోహరి ఎదురుపడతారు. మనోహరి బాగి ఇద్దరు కలిపి వార్నింగ్ ఇచ్చుకుంటారు. ఇద్దరు కలిపి నువ్వు నిన్ను నేను అంతం చేస్తానని మనోహరి అంటుంది. బాగి నీ మీద నేను గెలుస్తాను, నీ గురించి నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత అమరేంద్ర ముందు నిన్ను బయటపెట్టి నిన్ను ఇంట్లో నుంచి గెంచే గెలి గెంటేసిన తర్వాతే నేను గెలిచినట్టు అర్థం అని చెప్పి బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తుంది. ఆ తర్వాత కొంతసేపటికే రాజుగారు వచ్చి బాగీని సరస్వతి మేడం కలవమన్నారని చెప్పి చెప్తాడు. అప్పుడు బాగి రాథోడ్కి ఫోన్ చేసి రమ్మంటుంది. ఇద్దరూ కలిపి సరస్వతి మేడం దగ్గరికి బయలుదేరి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి మేడం ఆ రోజు హాస్పిటల్ నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు అనేసరికి మీకు ముందు ఒక విషయం చెప్పాలి అని చెప్పి బాగీతో అంటుంది సరస్వతి మేడం. ఆ మనోహరి నరరూప రాక్షకులు రాక్షసురాలు. అరుంధతిని స్నేహం అనే ముసుగుతో మోసం చేసి అరుంధతి చావుకు కూడా ఆవిడే కారణం అయ్యింది. ఆవిడ ఇంకా మిమ్మల్ని మీ పిల్లల్ని అందరినీ కూడా చంపాలని చూస్తుంది. చంపేసి అప్పుడు తను మనోహరి అమరేంద్రని పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. ఇక నన్ను కూడా చాలాసార్లు చంపడానికి ప్రయత్నించింది అని చెప్పి బాగీతోని రాథోడ్తోని చెప్తుంది. ఇద్దరూ కలిపి ఒక్కసారిగా షాక్ గురవుతారు. ఇన్నాళ్ళు మేము వెతికిన సాక్ష్యం ఇదేనండి అని చెప్పి ఇద్దరు లోపల సంతోషం పడుతూ ఉంటారు. మనోహరి నిజాలు ఒక్కొక్కటిగా బయటపడుతుంటోని ఆవిడ గురించి అన్నీ కలిపి వీళ్ళకి తెలిసిపోతుంది. ఈలోపు మనోహరి కూడా రాజుగారిని ఇంటి దగ్గర చూసేసరికి మనోహరికి డౌట్ వస్తుంది. రాజుగారు సరస్వతి మేడం పంపించిందని చెప్పి తన గురించి నిజాలు చెప్పడానికి ఆవిడ బాగిని రమ్మని చెప్పినట్టుంది అని మనోహరి కూడా భయపడుతూ మనోహరి కూడా ఆశ్రమానికి వెళ్ళటానికి ట్రై చేస్తుంది. ఈలోపే బాగి రాథోడ్ వెళ్ళడం వల్ల వాళ్ళకే ముందు నిజం తెలిసిపోతుంది. మనోహరి నిజం బయటపడుతుంది.